రానున్న రోజుల్లో శ్రీకాకుళం జిల్లాను టూరిజం హబ్గా తీర్చిదిద్దుతామని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్లికర్ స్పష్టం చేశారు. రథసప్తమి వేడుకల సందర్భంగా మంగళవారం నాడు చేసిన ఏర్పాట్లను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పలు అంశాలను వెల్లడించారు. సిటీని సుందరంగా తీర్చిదిద్దడంలో అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటామని స్పష్టం చేశారు. అరసవల్లి పుణ్యక్షేత్రానికి రథసప్తమి సందర్భంగా విచ్చేసిన సాధారణ భక్తులకు దర్శనాలు కానీ, ఎలాంటి సౌకర్యాలు కానీ అందుబాటులో ఉంచేందుకు అన్ని చర్యలు చేపట్టామని ఆయన స్పష్టం చేశారు.
బట్ కానీ ఇంకా వెళ్ళలేదు, పబ్లిక్కి వెళ్ళలేదు. బహుశా ఇంకా ఆ టూరిజం ఆపరేటర్స్ ఇంకా మనం పెంచాలి. సో ఇప్పుడు నేను టూరిజం ఆపరేటర్స్ మీటింగ్ తీసుకున్నాను. ఈ బాబు, ఇప్పుడు మనం అరసవల్లి ఒకటే కాదు, మీరు వైజాగ్ నుంచి ఒకవేళ ఇక్కడ టూరిస్ట్ ఇక్కడ వస్తే ఒక వన్ డే ప్యాకేజ్ లేకపోతే 2 డే ప్యాకేజ్ ఇవ్వండి. ఇక్కడ శ్రీకూర్మం, శ్రీముఖలింగేశ్వరం, దాని తర్వాత మనకి అరసవల్లి, ఇది కాకుండా ఇంకా వేరే రిలీజియస్ టూరిజం, సాలిగుండం ఉంది, బీచ్ టూరిజం ఉంది, మన ఇది hill tourism, hill top tourism ఉంది. చాలా ఇప్పుడు అడాలి వ్యూ పాయింట్ ఉంది, మన జిల్లా కాదు బట్ కానీ పక్కనే ఉంది. సో కాబట్టి ఒక సర్కిట్ ప్రిపేర్ చేయమని చెప్పాను. మనకి ఈ టూరిజం ఆపరేటర్ అగ్రిగేటర్ ఉంటారు, అగ్రిగేటర్, టూరిజం అగ్రిగేటర్. మనం ఒక పర్సన్కి చెప్తే వాళ్ళు 10 మందికి చెప్పి అక్కడ చేస్తారు. టు my surprise, మన శ్రీకాకుళంలో ఒకరే ఉన్నారు. సో కాబట్టి అలాంటి ఈ టూరిజం ఆపరేటర్ అగ్రిగేటర్స్ కూడా మనం ఇక్కడ పెంచుకోవాలి.
గవర్నమెంట్ పరంగా ఏమైనా యాక్షన్ ప్లాన్?
గవర్నమెంట్ పరంగా కూడా మనకి టూరిజం డిపార్ట్మెంట్లో ఒక రీజనల్ మేనేజర్ ఉంటారు. దీనికి పర్టికులర్గా టూరిజం ఎలా ఇంప్రూవ్ చేయాలి. సో నేను మన కమిషనర్ టూరిజంతో కూడా మాట్లాడి మేడం నుంచి కూడా ఇక్కడ ఒక పర్సన్ పర్టికులర్గా ఇక్కడ నేను తెప్పించాను. సో ఈసారి కాకుండా next time at least that ఒక టూరిజం ప్యాకేజ్ లాగా, ఇది కాకుండా ప్యాకేజ్తో సహా నేను మంచి హోటల్స్ నాగావళి కానీ సన్ రైజ్ కానీ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టాను. ఈ టైంకి దయచేసి పబ్లిక్ నుంచి ఎక్కువ ఈ తీసుకోకూడదు, రెంట్ కూడా తీసుకోకూడదు. సో వాళ్ళు, then tourism operators and finally మన బీచ్కి వెళ్తే ఆ బీచ్ దగ్గర ఉన్న మంచి ఆపరేటర్స్ అందరి సమన్వయంతో ఇంకా మనం ముందుగా వెళ్దాం. We have tried this time, but కానీ అంత సరిగా రెస్పాన్స్ రాలేదు. బట్ ఇంకా ఫ్యూచర్లో మనం ఇంకా ముందుగా.
Thank you.
Thank you.